ఎందుకంటే నార్మల్గా చాలామంది కేఫ్లు పెట్టేసి వాటిలో సక్సెస్ అయిన, కంప్లీట్గా ఫుల్గా సక్సెస్ అయిన వాళ్ళతో ఇంటర్వ్యూస్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
బట్ మీరు సక్సెస్ అయ్యారు, బట్ అనుకున్న వేలో కాకుండా ప్లాన్ ఏ, ప్లాన్ బి ఉంటుంది కదా. ప్లాన్ ఏ కాకపోతే ప్లాన్ బి చూస్ చేసుకొని వెళ్ళారు కదా. I want that only.
లేదు. <chuckles> ఓకే. యాక్చువల్‌గా రేణు, ప్లాన్ ఏ, బి, సి నేను కూడా ఏం పెట్టుకోలేదు.
ఓకే.
ప్లాన్ ఏనే. నాకు కూడా బి ఏం లేదనమాట. కాకపోతే నేను నమ్మేది ఏంటంటే ఒక గోల్ పెట్టుకున్నప్పుడు మనం ఆహ్, నేను ఒకటే చెప్పేది, ఎంటర్‌ప్రెన్యూర్ ఎవరైనా సరే, అది you also into that way, soon you are going to be entrepreneur.
Yeah
నేను చెప్పేది ఒక్కటే, కన్సిస్టెంట్‌గా చేయండి. కన్సిస్టెంట్‌గా చేద్దాం. ఒక అది పట్టొచ్చు, టెన్ ఇయర్స్ పట్టొచ్చు, ట్వంటీ ఇయర్స్ పట్టొచ్చు, ఫార్టీ ఇయర్స్ కూడా పట్టొచ్చు కొంతమందికి. బట్ ఒకటే సబ్జెక్ట్ మీద మనం కూర్చొని ఉంటే ఎందుకు రాదు, వస్తుంది కూడా. ఆ వచ్చే దోవలోనే వస్తాయి. ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, స్ట్రెస్ వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది, ఫ్యామిలీ మెంబర్స్ తిడతారు, ఫ్రెండ్స్ వదిలేస్తారు. నిజంగా ఎంటర్ప్రీనర్షిప్ అనేది అలోన్ జర్నీ, ఎవ్వరు ఉండరు మనతో. ఫోన్ చేస్తే ఏం అడుగుతుందో, ఏ హెల్ప్ అడుగుతుందో అని భయం, వదిలేస్తారు అందులో.
okay
సో ఆ ప్యాషనేట్గా మనం దాన్ని పట్టుకొని వెళ్ళగలిగినప్పుడే మనం మార్కెట్లో ఉంటాం. మనది ఇప్పుడు simi's world ఫోర్ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉన్నాం. ప్లాన్ ఏ అంటారు నీ నీ లాంగ్వేజ్ ప్రకారం ప్లాన్ ఏ ఏంటి?
Simi's World cafe start చేయటం plan A according to me.
Yeah, plan A, right. So నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనం ఒక ప్లేస్కి ఇంత ఇంత రెంట్స్ కట్టుకొని ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర టెన్ ప్లస్ ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు, షెఫ్స్, అంత ప్రాపర్ సెటప్.
అవును.
మన పేజ్ చూస్తే అర్థమవుతుంది, పెద్ద పెద్ద ఈవెంట్స్ చేసేవాళ్ళు. అంత సెటప్ లేకుండా కూడా మనం స్టిల్ వర్క్ చేస్తున్నాం. మనం ఆ, మనం ఇప్పుడు కేటరింగ్ బిజినెస్ ఇప్పుడు ఫైవ్ వచ్చేసాయి అనమాట. ఫస్ట్ అది చెప్దాం అనుకున్నా నేను. simi's world కింద ఇప్పుడు ఫైవ్ ఉన్నాయి అనమాట.
Okay
Catering up to twenty five thousand people at a time, vegan food especially we can serve. ఆ band width ఉంది మన దగ్గర.
okay twenty five thousand.
Yeah, and ఇంకోటి వచ్చేసి సస్టైనబుల్ క్లోతింగ్ ఒకటి స్టార్ట్ చేసాం, ఆన్లైన్ బిజినెస్ అనమాట. బనానా ఫ్యాబ్రిక్, బ్యాంబూ, లేకపోతే లినిన్, ఖాదీ, ఇలాంటివన్నీ అన్ని మోడర్న్ ఇవి, అండ్ ఇంక్లూడింగ్ శారీస్ కూడా అనమాట.
Okay.
You know how I get dress <laughs> ఎప్పుడు.
Yeah, I know.
So అలాంటి ఎథ్నిక్ వేరు మనం స్టార్ట్ చేసాము. ఇంకోటి వచ్చేసి పర్ఫెక్ట్ ఈవెంట్ అనమాట. Event planning, each and everything, like marriages కానీ బర్త్డే పార్టీస్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మన దగ్గర నుంచి ఇంకా బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. సో మా దోస్తులు కెమెరామెన్స్ వాళ్ళకి కూడా ఏదైనా వర్క్ కావాలంటే అసోసియేట్ అవ్వచ్చు, యాంకరింగ్ ఇట్లాంటి వాటన్నిటికి. ఈవెంట్స్ తర్వాత మనం వర్క్షాప్స్ కూడా చేస్తున్నాం. మంత్లీ టూ టైమ్స్ వర్క్షాప్స్ పెడతాం. డైరీ ఫ్రీ వెరీ రీసెంట్గా కూడా చేస్తాం అనమాట. పాన్ ఇండియాలో ఆన్లైన్లోనే చేస్తున్నాము.
Workshop
and ఇంకోటి వచ్చేసి ఫిట్నెస్ కూడా సూన్ స్టార్ట్ చేయబోతాం.
launch చేస్తున్నాం.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్లో మనము ఆన్లైన్లో ఒక వెబ్సైట్ కూడా వెరీ సూన్ లాంచ్ చేయబోతున్నాము. అండ్ నాకు పార్ట్నర్స్ కూడా ఉన్నారనమాట దీనిలో హెల్ప్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇంతకుముందు అలోన్ అలోన్గా నేనైతే చెయ్యొద్దనే చెప్తాను నేను.
హ్మ్.
సో అలోన్ మనం ఏం చెయ్యలేము కూడా, అది నాకు అర్థమైంది ఈ త్రీ ఇయర్స్ దీంట్లో.
ఆ! పార్ట్నర్‌షిప్ అనేది నీడెడ్.
యా, పార్ట్నర్షిప్ అంటే ఎలైన్ అవ్వాలి. నేననేది వా ఇన్వెస్ట్ చేసి పార్ట్నర్ అవుతారా అది ఆ పక్కన పెట్టేస్తే మన థాట్ ప్రాసెస్ అలైన్ అవ్వాలి. ఇప్పుడు నాకు బిజినెస్ అది ఆన్లైన్ ఆఫ్లైన్ ఎవ్రీథింగ్. ప్రణీత అని ఒక బిజినెస్ పార్ట్నర్ ఉన్నారు, ఒక లేడీ, అండ్ తను కూడా ఆంటర్ప్రినర్షిప్లో ఉంది.
హ్మ్.
అండ్ ఇంకొక ఇంకొకరు ఉన్నారు, మెంటర్ ఉన్నారు.
హ్మ్.
మనకి ప్రాపర్ ప్లానింగ్తో ఒక సిస్టమ్ ఉందన్నమాట. ఇప్పుడు అంటే I'm not alone.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందంటే నేను పొద్దు నుంచి సాయంత్రం దాకా కెఫేలో ఉన్న రోజులు ఉన్నాయి.
హ్మ్. అవును.
పొద్దున్న ఫైవ్కి వెళ్ళి పన్నెండింటి దాకా అక్కడే కూర్చొని అందరి చేత అన్ని పనులు చేపిస్తూ షబ్బా అనుకుంటుండేదాన్ని అనమాట. సో అట్లా చేయాల్సిన అవసరం లేదనమాట. Pranitha is taking care of some part, another person is taking care of some part.
హ్మ్.
అట్లా అందరికీ మనం స్ప్రెడ్ చేసేస్తే నా బ్రెయిన్ ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఫ్రీ ఉంది.
హ్మ్.
అన్ని అకౌంట్స్ మనమే చేసి, ఈవెంట్స్ మనమే చూసి, కస్టమర్స్తో మాట్లాడడం మనమే చూసి, కస్టమర్స్తో తిట్టించుకోవడం మనమే చేసి, ఇవన్నీ చేస్తే బుర్ర పుచ్చిపోతుంది అని అర్థమైంది. సో అలా కాకుండా మనం అందరికీ స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్తుంటే మన బ్రెయిన్ ఫ్రీ ఉంటుంది and we can do much better. So నువ్వు అన్నావు కదా ఇప్పుడు ఈ బిజినెస్ చేయాలని అంటే ఫస్ట్ ఏంటంటే ఈ యాక్టివిజం ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టాల్సిందే.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు మన దగ్గరకు వచ్చే వాళ్ళకి ఏ నువ్వు చికెన్ తింటున్నావా రేణు, నువ్వు ఎంత పెయిన్ వస్తుంది కోడికి, నువ్వు ఎంత ఇది చేస్తున్నావు అని చెప్పి నిన్ను ఎప్పుడు నేను ఇన్సల్ట్ చేయను.
హ్మ్. హ్మ్.
So I'm inviting you. ఇది ఒక ఫుడ్ ఉంది, చాయిస్ ఉంది ఇక్కడ, వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్, అలానే వీగన్ అనేది ఒక చాయిస్ ఉంది.
చాయిస్.
మన ఫుడ్ తిని వాళ్ళందరూ ఫిదా, అదైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాం.
హ్మ్.
మనకి చాలామంది ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు, ఫిల్మ్ మేకర్స్ ఉన్నారు, సింగర్స్ ఉన్నారు, ఇంకా ఫిల్మ్ ఇండస్ట్రీనే కాదు బిజినెస్ పీపుల్ ఉన్నారు, ఫ్యాషన్ పీపుల్ ఉన్నారు, అన్ని రిలిజ అన్ని రిలిజియన్స్ నుంచి అని చెప్పగలను నేను.
హ్మ్. హ్మ్.
అక్కడికి వచ్చి పార్టీస్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. Because of only నేను ఎలా వాళ్ళని ట్రీట్ చేస్తాను అన్నదే. నేను వాళ్ళని ఏ రోజు దాని గురించి నేను మాట్లాడను.
హ్మ్.
నా నా పర్పస్ ఏంటంటే అందరికీ ఫుడ్ పెట్టాలి, దాంతో నేను బిజినెస్ చేయాలి, నాకు ఓ రూపాయి రావాలి, ఆ రూపాయి నుంచి మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఓ పావుల పావుల ఇచ్చినా సరే అట్లా వెళ్ళాలి.
హ్మ్.
స్లోగా జరుగుతుంది, మనదేమి ఇలా వచ్చేస్తుందని నేనేం చెప్పను, వెరీ స్లో బిజినెస్ ఇది.
హ్మ్. అయితే ఆ ఫోర్ ఇయర్స్ మీరు కేఫే రన్ చేసినప్పుడు మీరు ఏ స్ట్రగుల్స్ ఫేస్ చేశారు? అంటే దాంట్లో మీకు ప్రాఫిట్స్ వచ్చాయా? లాస్ట్‌లో మీరు ఆన్‌లైన్‌కి వెళ్ళే ముందల అంటే ఒకవేళ దాంట్లో ఏమన్నా హ్మ్.
లాస్ అన్న ఓకే, లాస్ అని నేనేం చెప్పలేను, నో ప్రాఫిట్ నో లాస్ అని అయితే చెప్తాను నేను. సో
అంటే మీరు ఆ పెట్టిన ట్వంటీ ప్రతి day twenty four hours time పెట్టేవాళ్ళు.
అవును, యా యా సో టైం పెట్టాలి రేణు, ఇక్కడ టైం అయితే పెట్టాల్సిందే, ఎందుకంటే ఇది నీష్ సబ్జెక్ట్.
దానికి క్వెషన్ మార్క్ అయిపోయింది.
నేనే ఆన్సర్ చేసేదాన్ని, ప్రతి కాల్ నేనే ఆన్సర్ చేసుకునేదాన్ని. ఎవరైనా వచ్చి వంద క్వశ్చన్లు అడిగితే కూడా నేనే క్లయింట్కి నేను ఆన్సర్ చెప్పుకునేదాన్ని. నే మనకి టెక్ మహీంద్రా వాళ్ళు ఫోర్ హండ్రెడ్ లంచ్ బాక్సెస్ ఇచ్చారు. నేను వెళ్ళి అక్కడ మాట్లాడి అసలు ఈ సబ్జెక్ట్ ఏంటి, దీనిలో ఏం ఫుడ్ ఉంటుంది, ఈ ఫుడ్ ఎందుకు వాళ్ళకి ఇవ్వాలి, ఆ ఫుడ్లో అసలు ఏమేమి నీకు తెలిసిన నేమ్సే నేను ఇచ్చేది.
హ్మ్.
పాస్తా నీకు తెలుసు, బర్గర్ నీకు తెలుసు, బట్ చేసే ప్రాసెస్ is different.
హ్మ్. హ్మ్.
అలా ఫోర్ హండ్రెడ్ లంచ్ బాక్సెస్ మనం తీసుకొని వెళ్ళి హైదరాబాద్ మొత్తం సిటీలో టెక్ మహీంద్రాకి మనం ఇవ్వగలిగాం.
హ్మ్.
ఒక చిన్న one forty five S F T space నుంచి ఒక కార్పొరేట్కి, అపోలోకి ఇవ్వగలిగాం.
హ్మ్. ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే చేశాను నేను. అది నేను ఒక్కదాన్నే నేను చేయగలను, ఏంటంటే సబ్జెక్ట్ నాకు తెలుసు కాబట్టి.
హ్మ్.
వేరే వాళ్ళు మేబీ నాలాగా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు, ప్యాషన్ ఉండే వాళ్ళు ఉండుంటే ఓకే నువ్వు ఒకటి చూసుకో నేను ఒకటి చూసుకునే అవకాశం నాకు ఉండేది. నాకు అప్పుడు లేదు.
హ్మ్.
సో నేను నాలాగా ప్యాషనేట్గా వర్క్ చేసే వాళ్ళు ఇంకెవరిని కూడా నేను చూడలేదు. ఎందుకంటే నేను పెడతాం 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 ఎవరైనా ఇన్వెస్టర్ రావాలన్నా ఆశ, ఓకే నేను ఇలా పెట్టంగానే బిర్యానీ అమ్మేస్తే సాయంత్రం డెబ్బై ఐదు వేలు వస్తుందనే బిజినెస్ కాదు ఇది, రైట్?
ఆ! చాలామంది కూడా ఇప్పుడు ఉమెన్ చాలామంది ఫుడ్ బిజినెస్‌లోకి రావాలని చెప్పి చాలామంది ట్రై చేస్తూ ఉన్నారు.
అవును.
కాకపోతే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది వీట ఇవన్నీ కూడా తెలీదు. అండ్ నేను చేసే వంట చాలా బావుంటది కదా! తినేస్తారులే, పోతదిలే అని చెప్పి అనుకుంటారు. బట్ దానివల్ల లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇక్కడ ఒకటి చెప్తా రేణు, నువ్వు కూడా ఫుడ్ బిజినెస్సే కదా ఆలోచిస్తున్నావు కాదా?
ఆ!
ఫుడేనా?
ఫుడ్ కాదు. కైండ్ ఆఫ్ నేను యాక్చువల్లీ ఫుడ్ గురించి థింక్ చేశాను.
ఓకే, వేరే. ఓకే.
బట్ ఎప్పుడైతే నేను బిజినెస్ పీపుల్‌తో మాట్లాడానో, ఫుడ్ ఫస్ట్ పెడితే నువ్వు నెక్స్ట్ ఏం చేయలేవు. నీ ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు ఫుడ్‌లో పెట్టాలి అని అన్నారు.
అని ఓకే. ఇక్కడ ఒకటి చెప్తా నేను, వంట బాగుంటుందని వంట చేసే వాళ్ళందరూ చెప్తారు. ఇద్దరు అమ్మాయి అయినా అబ్బాయి అయినా, ఇప్పుడు అబ్బాయిలు కూడా బాగా చేస్తున్నారు.
హ్మ్.
అసలు పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో అబ్బాయిలే చేస్తారు వంటలు, ఎందుకంటే వాళ్ళు ఓకే ఆ స్ట్రెంగ్త్ ఉంటుంది నుంచోడానికి. మనకి అమ్మాయిల కంటే పేషెన్స్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అదైతే నేను, ఎందుకంటే ఇప్పుడు మనం ఫ్యాన్లు ఆపేసి కూర్చున్నాం, వాడిని పది గంటలు పన్నెండు గంటలన్నా ఫ్యాన్ లేకుండా ఉంచు ఉంచుతారు ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ నెక్స్ట్ డే అమ్మాయిలు కాస్త ఏవో ఒకటి వస్తాయి, వెళ్ళిపోతారు. అదొకటి అబ్జర్వ్ చేశాను నేను. పేషెన్స్ ఉంటుంది, వాళ్ళ ఇంట్లో వరకే చేస్తారు, వాళ్ళ ఇంట్లో వరకే వాళ్ళకి తాలియా అని చెప్పి నువ్వు బాగా చేస్తున్నావు.
హ్మ్.
కానీ నీకు నువ్వు వంటింట్లో చేసే పచ్చడికి నువ్వు కమర్షియల్గా వెళ్ళే పచ్చడికి నీ థింకింగ్ ప్రాసెస్ చాలా డిఫరెన్స్ ఉండాలి. నువ్వు అలా పెట్టేసుకుని కూర్చుంటే అవ్వదు. సేల్ ఎలా చేయాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి అన్నదే కదా నేను నిన్ను కన్విన్స్ చేయాలి.
అవును.
నేను ఇప్పుడు vegan food ఉంది, రేణు నాన్ వెజ్ తింటుంది, కానీ నిన్ను తీసుకొని వచ్చి ఇక్కడ నేను తినిపించాలి, నేను నిన్ను కన్విన్స్ చేయగలగాలి. ఆ కన్విన్సే పేషెన్సే కావాలి. ట్రై చేస్తూనే ఉంటాను నేను, నువ్వు నువ్వు రానన్నా సరే నేను ముప్పై రోజులు అయిన తర్వాత అయినా సరే ఇదే స్మైల్తో వచ్చి నేను ట్రై చేస్తూనే ఉంటాను నేను. సో ఆ పేషెన్స్ ఉండాలన్నమాట.
హ్మ్.
వెంటనే ఎప్పుడు కూడా మనం ఈగోతో, నేను ఎప్పుడు ఏ కస్టమర్తో మాట్లాడలేదు, వాళ్ళకి నచ్చకపోతే ఓకే తిడతారు మనల్ని, తెలుసు కదా తెలుసు.
హ్మ్.
సో పడాలి మనం, అంటే అదే స్మైల్తో ఉండాలి. నాకు సేల్ అవ్వాలనంటే నా ఈగో, నేను ఏ పోస్ట్లో ఉన్నాను, నేనేంటి, నువ్వేంటి, ఇవంతా అనవసరం కస్టమర్ కస్టమర్కి.
లేకపోతే బిఫోర్ నువ్వేంటి? హ్మ్.
నువ్వు ఆ రోజు నాకు ఇచ్చింది నాకు నచ్చలేదు, నేను రూపాయి పెట్టాను ఇక్కడ, నువ్వు నచ్చలేదనే చెప్పు. సో ఆ ఈగో అయితే మనం చంపేసుకోవాలి. ఇంకోటి, ఫస్ట్ ఏ బిజినెస్ పెట్టేటప్పుడైనా సరే నేను యాభై వేలు పెడుతున్నా, ఐదు లక్షలు పెట్టేస్తున్నా అంటే కాదు. నువ్వు బిజినెస్ ఎలా నే- నేర్చుకోండి అని అంటాను నేనైతే.
హ్మ్.
ఇప్పుడు చాలా ఉన్నాయి, some government of government of Telangana provide చేస్తుంది కోర్సెస్, ఇంక్యుబేషన్ సెంటర్స్ లాగా అట్లా పెట్టి యూనిక్ ఐడియా వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తుంది.
Like how? హ్మ్. హ్మ్.
రీటైల్లో ఎలా వెళ్ళాలి, కెఫే పెట్టాలంటే ఆ ప్రోడక్ట్ని ఎలా ఇచ్చేయాలి, ఇవన్నీ ఆ, చేసిన తర్వాతే. సో ఇప్పుడు ఏంటంటే నేను ఇంకా ఒకదాన్ని నేను చేయొద్దు అని అనుకుని ఫిక్స్ అయినప్పుడు అందరూ నా పార్ట్నర్స్ అందరూ చెప్పింది ఏంటంటే మనం ఆన్లైన్లోకి వెళ్ళిపోదాము అనేసి.
హ్మ్.
సో మేము ఇప్పుడు ఆన్లైన్లోకి వచ్చేసి ఫైవ్ బిజినెసెస్ స్టార్ట్ చేసేసాం అనమాట.
హ్మ్.
It's going on pretty well ఇంతకు ముందు కంటే కూడా. అప్పుడు నాకు కెపాసిటీ సిక్స్టీ పీపుల్కి, కెఫే సిక్స్టీ పీపుల్కి ఉండేది కాబట్టి ఆ సిక్స్టీ పీపుల్ వరకే చేసేవాళ్ళం. ఇప్పుడు మనం at a time twenty five thousand పీపుల్కి చేసే బ్యాండ్ విడ్త్ ఉంది.
హ్మ్.
పాన్ ఇండియా లెవెల్లో మనం చేయగలుగుతున్నాం అనమాట. And in a different ways, beauty, fitness, sustainable clothing, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాటిలో చేస్తున్నాం, ఈవెంట్స్ చేస్తున్నాం. ఇప్పుడు next May eleventh Mother's Day రోజు ఫైవ్ థర్టీ ఏఎం నుంచి ఫైవ్ కే రన్ ఉంది, దాన్ని చేస్తున్నాము.
ఫైవ్. హ్మ్.
అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా రాబోయే పెద్ద పెద్ద ఈవెంట్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ హ్యూజ్ లెవెల్లో వెళ్తున్నాం మనం.
హ్మ్.
అది ఎలా ఈ వీగన్ వీగన్ అనే వర్డ్ని ఎలా బిజినెస్ చేయాలన్నదే షిఫ్ట్.